Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా 6,పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత BLK bulls Shashank Shreya, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ యొక్క గోనెగండ్ల గ్రామంలో ఏ బహుమతి సాధిస్తావో చూద్దాం. BLK bulls వారు మూడు గిత్తలతో రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి BLK bulls వారు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మూడు గిత్తలతో రావడం జరిగింది. మూడు గిత్తలు కూడా 6 పళ్ళ విభాగంలో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి BLK bulls వారి యొక్క గోనెగండ్ల గ్రామానికి రావడం జరిగింది. ఆ యొక్క 6 పళ్ళ విభాగంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి.